118 జీవో తెచ్చి కేటీఆర్ గారు చెప్పి తెచ్చిస్తే వాళ్ళు ఇవన్నీ ఉండొద్దని కూలగొట్టేస్తారు. వాళ్ళు కూలగొడతాంలా నంబర్ 1 అయిపోయారు స్థానిక నాయకులు. అన్నలు మీకు దండం పెడతానా, మీ ప్రభుత్వం వచ్చింది కానీ మీరు ఓడిపోయారన్నా, నాతో ఓడిపోయారన్నా. ఓడిపోయినందుకు మంచి పని చేయరన్నా ప్రభుత్వం వచ్చినప్పుడు. గా 118 గవన్నీ గులగొట్టకున్నా, గా వక్ఫ్ బోర్డు ల్యాండ్ తెచ్చిరన్నా మీరు పాపము, గా ఎస్సీలకు అది తెచ్చిరన్న పట్టాలు ఇప్పిండన్నా, వాళ్ళకి ల్యాండ్ 360 ఎకరాలు కంచె వాళ్ళందరికీ ఎస్సీలకు వాళ్ళు 75 సంవత్సరాలు చదువుకుంటున్నారన్న. ఇంకా మంచి పని చేయరన్నా ప్లీజ్ అన్న, మీకు దండం పెడతానా, మీరు పెద్ద నాయకులన్నా, నాకంటే కూడా మీరు చాలా సీనియర్ నాయకులన్నా మీరు. కాకపోతే మీరు ఎట్లో నాతో ఓడిపోయారు కనుక పని చేయరన్నా, నేను కూడా మీకు సహకరిస్తాను గవర్నమెంట్లో అని చెప్పి. కానీ చెయ్యరు వాళ్ళు. కూలగొట్టకంలో నంబర్ 1, ప్రజలను ఇబ్బంది పెట్టడంలో నంబర్ 1. ఇది మంచి పద్ధతి కాదు. గవర్నమెంట్ మీకు ఎందుకు గెలిపించింది? మీకు గవర్నమెంట్ పని చేయమని ఇచ్చింది, మాకంటే కూడా మంచి పని చేయి. ఇప్పుడు మేము ప్రతిరోజు 5 ఏళ్ళు మంత్రి ఉన్నాం, మా టీం అంతా కార్పొరేటర్ ఉన్నారు, మేయర్ ఉన్నారు, కళ్ళల్లో ఒత్తులు వేసుకొని పనిచేసినాం, ప్రజల దగ్గరనే ఉన్నాం, రాత్రి మగలు ప్రజల కోసమే పనిచేసినాం. మాకు 2 ఏళ్ల కరోనా వచ్చినా కానీ వాళ్ళ కూడా ఉన్నాం, వాళ్ళకు వ్యాక్సిన్ ఇప్పించినాం, మందులు తెప్పించినాం, రెమెడిసిన్ ఇప్పించినాం, హాస్పిటల్ పెట్టాం, హాస్టల్ పెట్టాం, వాళ్ళకి అన్ని రకాలు కూడా సేవ చేసినాం. పప్పులు ఉప్పులు బియ్యం అందరికీ పంచినాం, వాళ్ళందరూ కూడా మా బిడ్డల లెక్క చూసుకున్నాం మేము. కాబట్టి మీరు అట్లా సేవ చేయండి, ప్రజలలో మెప్పు పొందండి. కానీ ఇదేందా కూలగొట్టేది? తప్పకుండా రాబోయే ఎలక్షన్లో ఎవరు ఎన్ని పన్నాగాలు చేసినా ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నారు. గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించి వైపే ఉన్నారు, కేసీఆర్ వైపే ఉన్నారు. మీకు ఒక మాట చెప్తా, తెలంగాణ రాష్ట్రం అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. 5 ఏళ్లలో ఒక చరిత్ర సృష్టించింది కేసీఆర్. ప్రతి గ్రామంలో 7,669 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక గ్రేవ్ యార్డు, ఒక డంపింగ్ యార్డు, ఒక నర్సరీ, ఒక క్రీడా మైదానము, మంచి తాగునీరు, సాగునీరు, 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, ఇట్లా ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, ఇవన్నీ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన సీఎం కేసీఆర్. ఎవరు చేయలేరు, ఎవరు మర్చి. 50 సర్పంచ్ మరే, 44 ఎంపీటీసీలలో 40 మరే, జిల్లా చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే.
అట్లా సాధించినాం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్కే ఉన్నారు. ఇవాళ ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చిర్రు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్లో ఉండి రాలే, లేకపోతే ఇవాళ కాదు ఇంకా ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం బంగారం బంగారం, మల్లన్న కంటే మంచివాడు లక్ష్మణ. ఎందుకంటే మల్లన్న కంటే మంచివాడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు, ఎంతో మందికి పేదలకు ఆపరేషన్లు చేయించాడు. గత 25 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మనతోనే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు నియోజకవర్గాల కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరు కూడా క్యాడర్ లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూతులలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయింది, ఓడిపోయిన వాళ్ళు పోయి ఏదైనా మంచి పని చేస్తున్నా చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపట్టి వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన. వాళ్ళ దుబాబు పరిశ్రమలు తెచ్చిండు, ఎంత డెవలప్ చేసిండు, ఎంత అభివృద్ధి చేసిండు హైదరాబాద్ అంతా ఇంత గొప్పగా తయారు చేసి బాధపడుతున్నారు. బాధపడే అవసరం లేదు. మళ్ళీ మన లక్ష్మణుని గెలిపించుకొని తగిన లేదు. గెలుపంటే టిఆర్ఎస్, గెలుపంటే లక్ష్మారెడ్డి. వారి మెజారిటీతో గెలవబోతున్నాడు మన లక్ష్మణ, మంచోడు, బంగారం మన లక్ష్మణ. కాబట్టి దయచేసి మనం అందరం కూడా ఈ 2 నెలలు తిప్పలు పడితే మనకి ఎంపీ అయిపోతాడు. మళ్ళా మనం పోయినది మన కేసీఆర్ మనం గిఫ్ట్ ఇవ్వాలి. ఇక్కడికి వెళ్ళి మన లక్ష్మణుని గెలిపించి మన కేసీఆర్ కేటీఆర్ బాధపడుతున్నారు, వాళ్ళు బాధపడద్దు, మనకు వాళ్ళకి అందుబాటులో ఉండాలి. మనం అన్ని కూడా వాళ్ళకి అండ ఉండి భారీ ఎత్తున బీజేపీ టీఆర్ఎస్ మనం గెలిపించాలని కోరుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. హాస్పిటల్ పెట్టాం, హాస్టల్ పెట్టాం, వాళ్ళకి అన్ని రకాలు కూడా సేవ చేసాం.
పప్పులు, ఉప్పులు, బియ్యం అందరికీ పంచినాం. వాళ్ళందరూ కూడా మా బిడ్డల లెక్క చూసుకున్నాం మేము. కాబట్టి మీరు అట్లా సేవ చేయండి, ప్రజలలో మెప్పు పొందండి. కానీ ఇదేంది కూలగొట్టేది? తప్పకుండా రాబోయే ఎలక్షన్లో ఎవరు ఎన్ని పన్నాగాలు చేసినా ప్రజలు మొత్తం అర్థం చేసుకున్నారు. గ్యారంటీగా బీఆర్ఎస్ పార్టీని భారీ మెజార్టీతోటి గెలిపించేది ఖాయం. ప్రతి ఒక్కరు కూడా ఎవరున్నా లేకున్నా, ఎవరు డిస్టర్బ్ అయినా డిస్టర్బ్ కాకున్నా ప్రజలంతా కూడా బీఆర్ఎస్ వైపే ఉన్నారు, కేసీఆర్ వైపే ఉన్నారు. మీకు ఒక మాట చెప్తా, తెలంగాణ రాష్ట్రం అప్పుడెట్లుండే ఇప్పుడెట్లయింది. 5 ఏళ్లలో ఒక చరిత్ర సృష్టించింది కేసీఆర్. ప్రతి గ్రామంలో 7,669 గ్రామాలు ఉంటే ప్రతి గ్రామంలో ఒక గ్రేవ్ యార్డు, ఒక డంపింగ్ యార్డు, ఒక నర్సరీ, ఒక క్రీడా మైదానము, మంచి తాగునీరు, సాగునీరు, 24 గంటల కరెంటు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, ఇట్లా ఒంటరి మహిళ పింఛను, దివ్యాంగుల పింఛను, ఇవన్నీ ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన సీఎం కేసీఆర్. ఎవరు మర్చిపోలేరు. ఇప్పటికి కూడా అయ్యో సీఎం కేసీఆర్ను మనం చూడలేకపోతున్నామా సీఎంగా, అయ్యో ఆయన రాలేదా అని గ్రామాలలో కానీ సిటీలో కానీ అంతటా అయ్యో కేటీఆర్ గారు లేరా, ఆయన ఎంత IT పరిశ్రమలు తెచ్చిండు, ఎంత డెవలప్ చేసిండు, ఎంత అభివృద్ధి చేసిండు, హైదరాబాద్ అంతా ఇంత గొప్పగా తయారు చేసిండు, ఆయన రాలేదా, ఆయన మంత్రిగా లేడా అని బాధపడుతున్నారు. బాధపడే అవసరం లేదు. మళ్ళీ మన లక్ష్మణుని గెలిపించుకొని తగిన వాళ్ళ కరెక్ట్గా మనలకు మనం మంచిగా చేసుకొని కార్యకర్తలంతా కూడా ధైర్యం తెచ్చుకొని మనమందరం కూడా భారీ మెజార్టీతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చూడొద్దు. మనం అందరం కూడా సైనికులు లెక్క ఉండి మంచిగా మన లక్ష్మణుని భారీ మెజార్టీతో మనం గెలిపించుకుంటే మనం తప్పకుండా మన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మనం లక్ష్మణాన్ని గిఫ్ట్గా ఇస్తామని కూడా మనవి చేస్తున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై మల్లన్న, జై లక్ష్మణ, జై వెంకన్న. 40 ఏళ్ళ పెద్ద లీడర్ ఆయన ఇక్కడ. ఆయన కూడా ఒక మనవి చేస్తున్నాం మా పెద్దన్నకు. ఆయన కూడా మా దళితుల భూమి స్వాతంత్రం వచ్చేసరి 75 సంవత్సరాల సంది వాళ్ళు ఆ భూమి మీద పోరాడుతూ ఉన్నారు. వాళ్ళకు నువ్వు పట్టా చేపిస్తాను, నువ్వు ఒక్కడే దున్నుకుంటున్నావు వాళ్ళకి ఇప్పుడు నీ లెక్క వాళ్ళకు కూడా పట్టా పాస్బుక్ ఇప్పిస్తే చాలా బాగుంటుంది. దానికి నేను కూడా నీ ఎంబడి వస్తా, గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే కాబట్టి నీ ఎంబడి వచ్చి సహకరిస్తా. మీ అందరికి కూడా చెప్తున్నా, ఆ రైతు ఆ ఎస్సీ సోదరు మనులకు అందరికీ కూడా ఆ భూమి ఇప్పియాలని కూడా స్థానిక నాయకులకు చెప్తున్నా.
మీరు గసంటి పనులు మంచి పనులు చేయండి, తప్పకుండా పేరు వస్తుంది. ఎందుకంటే ఎన్నో దినాల సంది ఎస్సీలు బాధపడుతున్నారు, ఎన్నో దినాల సంది వక్ఫ్ బోర్డు వాళ్ళు బాధపడుతున్నారు. నేను సగం దాకా తీసుకుపోయిన వక్ఫ్ బోర్డు ఇంకా కొద్దిగా మళ్ళీ మా గవర్నమెంట్ వస్తుంది అనుకున్నాను, రాలేదు. మీ గవర్నమెంట్ వచ్చింది, నువ్వు చెయ్యి, నువ్వు ధర్నా కూర్చున్నావు కదా, అది క్లియర్ చేయి వక్ఫ్ బోర్డుది, నేను నీకు సపోర్ట్ చేస్తా, నీ ఎంబడి వస్తా, సీఎం దగ్గరికి వస్తా, ప్రజలకు న్యాయం చేయి. కానీ 118 సాయి ప్రియ కాలనీలో అది కూడా కొలుట్టు, 150 ఇల్లు గులగొట్టు, ఇది పద్ధతి కాదు. గులగొట్టే పని చేయాలి మీరు. మల్లన్న ఉన్నప్పుడు, మంత్రి ఉన్నప్పుడు, 5 ఏళ్ళు ఉన్నప్పుడు, మా నాయకులు ఉన్నప్పుడు ఎవ్వరిది కూడా గులగొట్టలే, గరీబ్ వాళ్ళది ఎవ్వరు పొట్టగొట్టలే, గరీబ్ వాళ్ళకి సహాయం చేసినాం, గరీబ్ వాళ్ళకి అభివృద్ధి కట్టుకోమన్నాం, గరీబ్ వాళ్ళకి ఇండ్లు కట్టుకోమన్నాం, అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసినాం మేము. కానీ వీళ్ళక దౌర్జన్యం చేసి, దాదాగిరి చేసి, వీంది గులగొట్టు వాంది గులగొట్టు అని మంచి పద్ధతి కాదు. మనం ఆ ఆలోచన కూడా చెయ్యొద్దని కూడా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా తెలంగాణను అన్ని రకాల అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్, కేటీఆర్. ఇవాళ హైదరాబాద్ సిటీని అంతా కూడా 9 లక్షల మందికి IT ఉద్యోగాలు ఇప్పించిన ఘనత, మంచి మంచి మల్టీనేషనల్ కంపెనీలు తెచ్చిన ఘనత మన కేటీఆర్ గారు. కాబట్టి ఇవాళ కూడా వేరే అందరయ్యే మొన్న గవర్నమెంట్ పోయింది, ఏమి ప్రాబ్లం కాలే. కానీ మళ్ళా వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే. మళ్ళా గెలిచేది ఎంపీ బీఆర్ఎస్ ఎంపీ లక్ష్మారెడ్డి గారు. వాకిటి లక్ష్మారెడ్డి బంగారం అసలు మనిషి, 25 ఏళ్ళ సేవ చేస్తున్నాడు పేద ప్రజలకు, ఎన్నో స్లమ్లలో సేవ చేస్తున్నాడు, ఎంతో మందికి హెల్త్ క్యాంపులు పెట్టిండు. అసలు నిజంగా చెప్పాలంటే మల్లన్న కంటే లక్ష్మణ చాలా మంచివాడు, నాకంటే కూడా మంచివాడు లక్ష్మణ. ఆయనను మనం గెలిపించుకోవాలి తప్పకుండా. మీరందరూ కూడా భారీ మెజారిటీతోటి ఒక సైనికుడు మాదిరిగా పనిచేసి, ఎట్లయితే మొన్న నాకు పనిచేసిండ్రో అంతకంటే ఎక్కువ పనిచేస్తే గ్యారంటీగా మన లక్ష్మణ ఎంపీ అయిపోతాడు, మనకు అన్ని రకాల సేవ చేస్తాడు. మన ఇంటి పక్కోడు, మన ఇంటి దగ్గరోడు, మన ఇంటి పక్క ఉంటాడు, పిలిస్తే పలికేటోడు, ఎప్పుడంటే అప్పుడు వచ్చేటోడు. ఇటువంటి లీడర్ దొరకడు. నేనన్నా మీకు దూరం ఉన్నా కానీ మా లక్ష్మణ్ అయితే మీకు పక్కకే ఉన్నాడు. కాబట్టి ఆయనకి ఎంత అవకాశం ఉందంటే 7 నియోజకవర్గాలలో 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ఏ, 7 నియోజకవర్గాలలో 7 కార్పొరేటర్లు బీఆర్ఎస్ఏ. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎవరికి కూడా క్యాడర్ లేదు, కార్పొరేటర్ లేరు, సర్పంచ్ లేరు, ఎవ్వరు కూడా అసలు ఏదైనా ప్రచారం చేద్దామంటే లీడర్లు లేరు, నాయకులే లేరు. ఎందుకంటే 10 ఏళ్ళలో ఎక్కడ లేరు, అంతా బీఆర్ఎస్. కాబట్టి వాళ్ళకి ఎవ్వరు కూడా రాష్ట్రంగా తీర్చిదిద్దిందంటే మన కేసీఆర్.
మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. పక్క రాష్ట్రాలు కూడా చాలా ఉన్నాయి, 28 రాష్ట్రాలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇంత అభివృద్ధి లేదు. ఎవ్వరు కూడా మాటలు చెప్తున్నారు కానీ ఎవ్వరు కూడా చేతలలో చూపిస్తలేరు, పనిలో చూపిస్తలేరు. అందరూ ఫ్లాప్ అయిపోయారు. అన్ని పార్టీలు, జాతీయ పార్టీలు అయితే సూపర్ ఫ్లాప్ అయిపోయింది. వాళ్ళకు ఓటేసే పరిస్థితి లేదు జాతీయ పార్టీలకు. ఎందుకంటే వాళ్ళు పని చేయలే, పని చేయలే. ఏ జాతీయ పార్టీలు కూడా పని చేసిందంటే టిఆర్ఎస్ పార్టీ, కేసీఆర్. ఇలా మేడ్చల్ చూస్తున్నాం మనం. మేడ్చల్ 10 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు, 3 మేయర్లు మనే, 7 మున్సిపాలిటీలు, 7 చైర్మన్లు మనే, 61 సర్పంచ్లలో 50 సర్పంచ్లు మనే, 44 ఎంపీటీసీలలో 40 మనే, చైర్మన్ మనదే, గ్రంథాలయ చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించడం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్కే ఉన్నారు. ఇవాళ ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చారు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్లో ఉండి రాలే, లేకపోతే ఇవాళ కాదు ఇంకా ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం, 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 మల్లన్న కంటే మంచోడు లక్ష్మణ. ఎందుకంటే మల్లన్న కంటే మంచోడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు, ఎంతో మందికి పేదలకు ఆపరేషన్ చేయించాడు. గత 25 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల 7 నియోజకవర్గాలు, 7 ఎమ్మెల్యేలు మన తల్లే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు నియోజకవర్గాలలో కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరికి కూడా క్యాడర్ లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూతులలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులు.